గవర్నమెంట్ ల్యాండ్ను ఎవరో నోటరీ చేసి ప్లాట్లు అమ్మితే దయచేసి కొనకండి. కొన్న తర్వాత మీరు 8 బైండెడ్ ఓవర్లు చేశాను ఆల్రెడీ జవహర్ నగర్లో. వాళ్ళని ప్రతి వాళ్ళకి కూడా ఇదే, ప్రజలు పబ్లిక్ అనవసరంగా ఎవరో గవర్నమెంట్ ల్యాండ్ను ఎవరో నోటరీ చేసి ప్లాట్లు అమ్మితే దయచేసి కొనకండి. కొన్న తర్వాత మీరు ఏదో కట్టుకుంటుంటే మేము కూలగొట్టడము ఇది కరెక్ట్ కాదు. అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఎక్కడ కూడా జవహర్ నగర్లో కానీ గవర్నమెంట్ ల్యాండ్లలో కానీ కొనేటప్పుడు సర్వే నెంబర్లు కొంచెము రికార్డు వెరిఫై చేసుకొని కొనండి. దానికి ఎవరో స్టిక్కరింగ్ వేసుకొని ఎవరో ల్యాండ్ అమ్మితే దాన్ని చూసి మీరు పాపం మామూలు జనం మోసపోకండి. ఇమీడియట్ గా మీకు ఆ దృష్టికి వస్తే ఎవరైనా కానీ నాకు తహసీల్దార్ ఫోన్ చేయండి. ఎలాంటి నోటరీ డాక్యుమెంట్ తీసుకొచ్చినా కూడా ఇమీడియట్ గా కేసు బుక్ చేస్తాను. నేను ఏదైతే గ్రామ కంఠంలో ఉన్న ల్యాండ్స్ కు మాత్రమే మున్సిపల్ కమిషనర్ రెస్పాన్సిబిలిటీ అని ఆల్రెడీ రఘునందన్ సార్ జియో ఇచ్చిన ప్రొసీడింగ్ ఉంది. దానికి కంపల్సరీ ఎన్ఓసి వచ్చినాకనే ఇవ్వాలి. మున్సిపల్ వాళ్ళు ఎందుకు హౌస్ నెంబర్ అలాట్ చేస్తున్నారు ఎన్ఓసి లేకుండా? అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ చేస్తుంటే వాళ్ళ బాధ్యత కూడా కదా, డిమాలిషన్ చేసే బాధ్యత. మొత్తం బర్డెన్ అంతా తహసీల్దార్ మీదనే చేస్తే కరెక్ట్ కాదు అది. ఇంతకుముందు నాకు విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ ఉండేది, ఇప్పుడు అది లేనందున షార్ట్ ఫాల్ ఉండడం వలన నేను 100% చేయడం కూడా నాకు పాసిబిలిటీస్ లేవు. అవునండి, ఇప్పుడు సంతోష్ నగర్ కానీ ఏదిగా ఏ కాలనీలు కూడా గ్రామ కంఠంలోనే ఉన్నాయి కదా, వాటి మీద యాక్షన్ అన్న ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ కానీ డీసీ కానీ అది గవర్నమెంట్ ల్యాండ్ అయినా పట్టా ల్యాండ్ అయినా ఒక హౌస్ కన్స్ట్రక్షన్ పర్మిషన్ లేకుండా చేస్తున్నారంటే అది అనాథరైజ్డ్. దాన్ని యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే. స్ట్రక్చర్స్ ఓపెన్ ల్యాండ్ అయితే నేను ప్రొటెక్ట్ చేస్తాను, బట్ హౌస్ నెంబర్లు రాని వాటిని మాత్రం వాళ్ళే కంపల్సరీ సేఫ్ కస్టడీ చేయాలి కదా. ప్రతిదీ తహసీల్దార్ బాధ్యత వహించాలంటే కరెక్ట్ కాదండి. ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థ ఉన్నది, ఎవరి పని వాళ్ళు చేసుకుంటా పోతే అన్ని పర్ఫెక్ట్ గా అవుతాయి.